నలభై ఒకటి ఖుగా డ్యాం ఏ రాష్ట్రంలో ఉంది? మణిపూర్. నలభై రెండు చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది? భూమి సూర్యునికి చంద్రునికి మధ్యలో ఉన్నప్పుడు. నలభై మూడు పిగ్మీలు ఏ ప్రాంతంలో నివసిస్తారు? కాంగో హరివాణం. నలభై నాలుగు సుమతోదీవులలో నివసించే ఆదిమజాతి ఎవరు? కాబూ జాతి. నలభై ఐదు ఎవరెస్ట్ శిఖరం ఏ ప్రాంతంలో ఉంది? నేపాల్ హిమాలయాలు. నలభై ఆరు సాధారణంగా ఒక నక్షత్రం యొక్క జీవితకాలం పది బిలియన్ సంవత్సరాలు. నలభై ఏడు సూర్యుడిలో గల వాయువులలో హైడ్రోజన్ శాతం ఎంత? డెబ్బై ఒకటి శాతం. నలభై ఎనిమిది చైనా దుఃఖదాయిని అని దేనికి పేరు? హయంగ్ హో. నలభై తొమ్మిది భారత ప్రామాణిక కాలం గ్రీనిచ్ మీన్ టైం కన్నా ఎన్ని గంటలు ముందు ఉంటుంది? ఐదున్నర గంటలు. యాభై తుఫానులు ఏర్పాటు వాతావరణం ఆవరణంను ఏమాంటారు? ట్రోపో ఆవరణం.